INQUILAB TV prime time news కి స్వాగతం. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాజన్న ఆశయాలే లక్ష్యంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభపై లేనిపోని విమర్శలు చేస్తే ఊరుకోబోమని వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణరాజును ఉద్దేశిస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు హెచ్చరించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో టీడీపీ నాయకుడు బొల్లు కొండబాబు నివాసంలో సమావేశమైన టీడీపీ శ్రేణులు కొమ్ముల కన్నబాబు, వెన్నా శివ, పర్వత సురేష్, బొల్లు కొండబాబు, దాట్ల అప్పన్నబాబు, అమరాది వెంకట్రావు, సత్యంశెట్టి సీతబాబు మీడియాతో మాట్లాడుతూ వ్యక్తిగత విషయాలను రాజకీయ స్వలాభాలకు వాడుకోవద్దని ముదునూరిపై ఫైర్ అయ్యారు. ఏ నిమిషంలో ఏ పార్టీలో ఉంటావో తెలియని నువ్వు కూటమి ప్రభుత్వంపై, మా ఎమ్మెల్యేపై విమర్శలు చేయడమా అంటూ దుయ్యబట్టారు. మా ఎమ్మెల్యే సత్యప్రభపై, కూటమి ప్రభుత్వంపై అవాకులు చవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. రాజకీయ లబ్ధి కోసం లేనిపోని విమర్శలు చేస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు జ్యోతుల పెదబాబు, బొదిరెడ్డి గోపి, బొల్లు వెంకటేశ్వరరావు, వెలుగుల నాని తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మొన్న మురళీరాజు గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి కక్ష సాధింపు చర్య అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి. కక్ష సాధింపు చర్య అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు. అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు చేయలేదు. మా ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు వచ్చి ఎప్పుడన్నా ఎవరి మీదన్నా తప్పుడు కేసులు ఏమన్నా పెట్టారో లేదో మీకు తెలుసు, ప్రజలకి తెలుసు. వాళ్ళ పూర్వం వరుపుల జోగిరాజు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు వరుపుల సత్యప్రభ గారు చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినట్టు కానీ ఎవరిని హింస పెట్టినట్టు కానీ ఈ దాఖలు ఏమి లేవు. వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా తొందరని ఆదరించడం, వచ్చి కాపీదారు భోజనాలు చేశారని అని చెప్పడం తప్ప ఎవరి మీద కేసులు పెట్టి అన్ని చేయడం కదని చేయలేదు, ఎప్పుడు చేయరు. అలాగని మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం కరెక్ట్ కాదు, అది ఆలోచించుకోండి మీరు. మా ఎమ్మెల్యే గారి మీద చేత ఆవిడ ఆడావిడని మీరు ఏమన్నా ఇది అనుకున్నారు, ఆడ వెనకాల అందరూ చాలామంది ఉన్నాం, అది గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారం.
మొన్న ఒకటో తారీఖున ధర్మవరం గ్రామంలో మురళీరాజు గారి ఇంటి దగ్గర జరిగిన పెన్షన్ వ్యవహారంలో కానిస్టేబుల్కి వాళ్ళ నాన్నగారికి జరిగిన వ్యవహారంలో ఆ అమ్మాయి మనస్తాపం చెంది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఎందుకమ్మా అని చెప్పినా సరే ఆవిడకి ఉన్న ఇబ్బంది కొలిది వెళ్ళింది. దాన్ని మీరు మీ పార్టీలో మైలేజ్ గురించి, మీ పార్టీలో ఉన్న దీనికి మైలేజ్ మీకున్న చేసుకోవడానికి మీరు మా కూటమి ప్రభుత్వం మీద, మా ఎమ్మెల్యే గారి మీద మీరు దీంట్లోకి లాగి మీరు ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది. దీన్ని మీరు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాటనే కూడా మేము కూటమి ప్రభుత్వం తరపున, ఎమ్మెల్యే గారి తరపున తీవ్రంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఏ ప్రెస్ మీట్లన్నా సరే మా ఎమ్మెల్యే గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ మీరు విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు. ఇంకొక విషయం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా అవి మీరు సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంన్నరలో మీ మండలంలో కానీ చుట్టుపక్కల మండలంలో కానీ ఎక్కడైనా ఎవరి మీదన్నా పలానా తప్పుడు కేసు పెట్టారన్నది మీరు దాఖలాలు లేవు. అది మీరు మీ నాన్నగారి మీద వచ్చిన కేసు ఎందువల్ల వచ్చింది అంటే పూర్వాపరాలకు మీరు వెళ్ళి డిపార్ట్మెంట్తో తేల్చుకుని దాంట్లో నిజంగా ప్రమేయం ఉంటే అప్పుడు మాట్లాడాలి తప్పించి ఇలాగా ఈ కేసు అయిన అరగంటలో మీరు ఇలాగ వచ్చేసి అలా చేసేసి అన్నది అది మంచి విధానం కాదు. మీరు పార్టీ పరంగా దీన్ని పార్టీలోకి జరిగిన సంఘటన పార్టీ పులిమి పార్టీకి మీరు ఆపాదించి పార్టీల మధ్య గొడవ సృష్టించి అసలు తగును పక్కకి తొయ్యడానికి చూస్తున్నట్టు కనపడుతుంది మాకు. కాబట్టి తగు తగు కేసు కేసులాగా తేల్చండి. ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే గారు వేసుకుంటే మీ నాన్నగారిని అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళడం, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇంకోటి ఏదో జరుగుతుంది. దీనికి మాకున్న సమాచారం ప్రకారంగా మా మా పార్టీకి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి సంబంధం లేదు. మీరు దీన్ని మీరు మీ మీ పార్టీలో వైసీపీ పార్టీలో మైలేజ్ గురించి మీరు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి దీన్ని ఇలా ఆపాదింతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి కార్యకర్తలుగా అనుచరులుగా మేము తీవ్రంగా అతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఇంకొకసారి మీరు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము తీవ్రంగా తీవ్రంగా మేము పరిగణించవలసి వస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అయ్యా మురళీకృష్ణరాజు గారు, ఆ రోజు ఊళ్ళో జరిగింది ఒకటే, మీరు మాట్లాడేది ఒకటే. ఆ సమస్యకి మా కూటమి ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారికి ఏమైనా సంబంధం ఉందా? మీరు రాజకీయ అవసరాల గురించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అలా జరగడానికి వీల్లేదు. మీరు అసలు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకే తెలీదు. మీరు రాజకీయ దుర్బుద్ధితో మీ తండ్రి గారైన రోడ్డు మీద ఎక్కించారు. మీరేనా తేల్చుకుందామని ఉద్దేశం ఉంటే మా ఎమ్మెల్యే గారి వరకు వెళ్ళక్కర్లేదు, రండి మేము ఊళ్ళో ఉన్నాం, మాతో తేల్చుకోండి, మీరు మేము తేల్చుకుందాం.
నరసాపురం పార్లమెంటు పార్లమెంటు పరిశీలకులు అయ్యా ముదునూరి మురళీకృష్ణరాజు గారు, మీరు మొన్న ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చే సమయం అంతా మీకు తెలుసు. మీ నాన్నగారికి ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు అని చెప్తున్నారు. ఎనభై ఆరు సంవత్సరాలకి ఆడపిల్లలు ఏడిపించడానికి అది సంబంధం లేదు.
మీరు ఏదో దీన్ని ముందుకు పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు. రాజకీయం ఇలాంటి వాటికి రాజకీయం సరి పని అవ్వదు. మీరు నువ్వు చేసే రాజకీయం సుమారు ఓ పదిహేను సంవత్సరాల పాటు చేస్తున్నాము, మేము నలభై సంవత్సరాల పాటు చేస్తున్నాం రాజకీయం. కానీ ఇలాంటి తప్పుడు ఉద్యోగాలు, ఇలాంటి తప్పుడు కేసులు ఎప్పుడు మేము పెట్టలేదు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా చూ ఉండి నువ్వు ఏదో ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు నన్ను ఏదో చేయాలన్న దృష్టిలో వాళ్ళ మీద తోస్తున్నారు మీరు. అది పద్ధతి కాదు. కావాలంటే ధర్మవరం గ్రామంలో మేము ఉన్నాం, మా నాయకులు ఉన్నాం. మా నాయకులు కానీ మీరు కానీ ముఖముఖ తెలుసుకుందాం అంటే తెలుసుకుందాం రండి, అంతే తప్ప ఒక మహిళ మహిళా పోలీసు మీ ఇంటికి వచ్చి పెన్షన్ నాకు వస్తే ఆ అమ్మాయిని బలాత్కారం చేయడానికి సిద్ధమైన మీ నాన్నగారికి ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్నారు. ఎనభై ఐదు సంవత్సరాలకి దీనికి సంబంధం లేదు, ఏ ప్రభుత్వానికి ఎవరికి సంబంధం లేదు. ఆ అమ్మాయి బాధ కొలిది ఆ అమ్మాయి పెట్టుకుంది. కానీ మీరు మా నాన్నగారికి ఎనభై ఐదు సంవత్సరాలు అతనన్నా చూడాలని చెప్తున్నారు, అదే పద్ధతి కాదు అది. మీరు మాత్రం జాగ్రత్తగా ఊళ్ళో చేసుకోకపోతే మనం ఖబర్దారు, మేము మీ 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 ఇంటికి వచ్చి మిమ్మల్ని హెచ్చరిస్తాం. కాబట్టి అయ్యా ముద్రగడ పద్మనాభం గారు అంటే మహా పులి, పులిలాంటి అబ్బాయి గిరిబాబు గారు గిరిబాబు గారు గిరిబాబు గారు మీరు చెప్తున్నా, మీకు ఆలోచించండి. గిరిబాబు గారు ఈ అస్సామీ ముదిరి కృష్ణ.
నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నాతోటి సోదరులందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. మరి అందరూ కూడా పెద్దలు చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మరి మురళీరాజు గారు నర్సాపురం పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా ఉన్నారు. దయచేసి మీరు ఆ పార్లమెంట్లో ఈ విష సంస్కృతి మాత్రం నాటొద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మీ ద్వారా. ఎందుకంటే శాసనసభ్యురాలకి అనేక బాధ్యతలు ఉన్నాయి. మరి మీరు ఏదో వేగ్గా మాట్లాడితే అది పట్టుకుని వేలబడే అవసరం మాకు లేదు. దయించి మా స్టాండ్ కానీ, మా పార్టీ స్టాండ్ కానీ, కూటమి విధానం కానీ మా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ జరిగిన సంఘటన పూర్వపరాల జోలికి నేను పోవట్లేదు, ఎందుకంటే మా స్థానిక నాయకులు మాట్లాడారు. మరి ఆయన అనేక సందర్భాల్లో నిన్న నేను చూసిన వీడియోల్లోని మీడియా మిత్రులందరూ కూడా మనసాక్షి ప్రకారం దాన్ని అనలైజ్ చేయమని చెప్పారు. నేను కూడా అదే కోరుతున్నా. మరి శాసనసభ్యురాలుగా మరి ఏదైతే ఆ టి రాధిక గారు ఒక ప్రభుత్వ విధులు నిర్వర్తించడానికి మరి మీ పక్కింటి ఎవరైతే జనార్దన్ రావు గారు పెన్షన్ ఇవ్వడానికి వస్తే అడ్రస్ కనుక్కోవడం విధానంలో కానీ మరి కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందన్నది మరి మాకు తెలియదు. మరి పెన్షన్ ఇవ్వడానికి మాత్రం ఆ పక్కింటికి రావడం అన్నది వాస్తవం, అక్కడ పెన్షన్ ఉండడం వాస్తవం. మరి ఆ పరిస్థితుల్లో పూర్వాపరాలు అనేవి మాకు కానీ మా కూటమి కానీ మా శాసనసభ్యురాలు కానీ సంబంధం లేదు. మరి జరిగిన సంఘటన ఆ టి రాధిక గారు ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉంది. అయినా వారు డైరెక్ట్ గా వారు అధికారుల దగ్గరికి వెళ్ళారు. రాధిక గారు అధికారులు ఏ విధంగా స్పందించారన్నది మీరే సాక్షి. కాబట్టి రెండోదిగా ఒకవేళ మీకు అన్యాయం జరిగితే ఆ సబ్జెక్ట్ని మాత్రమే ఎత్తాలి తప్ప మీరు చాలా పెద్ద పెద్ద మాటలు, అవినీతి కానీ, దిగజారుడు కానీ, కక్ష సాధింపు కానీ, అధికార పార్టీ కానీ, సిగ్గు, ఇటువంటి ఆ పర్యాయ పదాలు మీరు వాడడం జరిగింది. దయించి ఆ పదాలు వెనక్కి తీసుకోండి. ఎందుకంటే శాసన సభ్యురాలికి మూడు దశాబ్దాల చరిత్ర తిరగరాసి అత్యధిక ఓట్లతో మ్యాండేట్ ఇచ్చిన ప్రతిపక్ష నియోజకవర్గ ప్రజలు. మరి మీరు పదే పదే మాట్లాడారు వరుపుల రాజా గారి యొక్క స్నేహితులని. దయించి మీరు స్నేహితులైతే ఒక మహిళా శాసన సభ్యురాలు మాట్లాడవలసిన మాటలు కాదయ్యి, అది మీ విచక్షణకి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఇకపోతే మా పార్టీ స్టాండ్ కానీ మా మా స్టాండ్ కానీ ఇదే. ఆ కార్యక్రమం విషయంలో శాసనసభ్యురాలు కానీ మా పార్టీ కేడర్ కానీ ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ ఆ రాధిక్ గారు కోరితే మరి విచారణ జరిపించి న్యాయం చేయవలసిన బాధ్యత శాసనసభ్యురాలుగా శాసనసభ్యురాలకు ఉంది. అదేవిధంగా ఆవిడ ప్రభుత్వ పరంగా వెళ్తా ఉన్నారు. మరి మీరు కూడా విజ్ఞప్తి చేస్తే, ఎందుకంటే నేను చూశాను నేను ఒక వీడియోలో మీ పార్టీ ఎంపీపీ గారు గత పదిహేను నెలల నుంచి ఏ విధమైన కార్యక్రమాలు జరగలేదని చెప్పి సత్యప్రభ గారి పరిపాలనని ఆయన కితాబు ఇవ్వడం జరిగింది. దానికి ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి పదిహేను నెలల నుంచి లేనటువంటి శాసనసభ్యుల యొక్క వక్రబుద్ధి ఇప్పుడు ఎందుకు ఉంటుంది? మీ వ్యక్తిగత ఆపేక్ష. మరి పెద్దలు చెప్పినట్లుగా పార్టీలో పలుకుబడి కోసం, పార్టీలో పురోగతి కోసం మీరు మా శాసనసభ్యులను బద్నాం చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీరు ఆలోచించొద్దు. ఎందుకంటే మహిళా శాసనసభ్యురాలుగా చదువుకున్న వ్యక్తి ఆవిడ్ని కాపాడుకుని రాబోయే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిని మేమందరూ కూడా ఆకాంక్షిస్తున్నాం ఉన్నాం. దయచేసి మీరు దాంట్లో ఏలు పెట్టొద్దు. శాసనసభ్యుల నాయకత్వంలో వరుపుల రాజన్న కుటుంబం మొత్తం ఆవిడ వెనక ఉంటుంది. ఒకవేళ మంచి చెడులు వచ్చినా కూడా మేము అవన్నీ పక్కన పెట్టి ఆవిడ నాయకత్వంలో రాజన్న ఫోటోను చూసి ఆవిడ వెనక తిరగటానికి కృత నిశ్చయంతో ఉన్నాం. దయించి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.